రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు చైనా పర్యటన సాగుతోంది. తొలి రోజు 3,000 కోట్ల రూపాయల మేర అవగాహన ఒప్పందం జరగ్గా, ఇవాళ కృష్ణపట్నంలో 10,000 కోట్ల రూపాయల వ్యయంతో గ్యాస్ ఆధారిత ఎరువుల కర్మాగారం ఏర్పాటుకు ఒప్పందం కుదిరింది. కార్గో హబ్గా విశాఖ, కృష్ణపట్నాన్ని తీర్చిదిద్దేందుకు జెట్రో సంస్థ అంగీకారం తెలిపింది. ప్రపంచ ఆర్థిక వేదిక వార్షిక సమావేశాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి వివిధ అంశాలపై కీలకోపన్యాసం చేశారు. నవ్యాంధ్రలో పెట్టుబడులకు గల అవకాశాలపై పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు, ద్వైపాక్షిక చర్చలు, అవగాహన ఒప్పందాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు చైనా పర్యటన సాగుతోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికను ఆయన సంపూర్ణంగా వినియోగించుకున్నారు. టియాంజిన్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో కీలక ఒప్పందాలు కుదిరాయి. కృష్ణపట్నం సమీపంలో గ్యాస్ ఆధారిత ఎరువుల కర్మాగారం ఏర్పాటుకు China Hangqiu Contracting and Engineering Corporation, Isomeric Holdings, LEPL Ventures Private Limited ముందుకొచ్చాయి. ఈ సంస్థలతో AP EDB, Department of Commerce and Industries ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. 2017-18లో ఈ సంస్థలు 10,183 కోట్లు ప్రతిపాదిత వ్యయంతో కృష్ణపట్నం సమీపాన గ్యాస్ ఆధారిత ఎరువుల కర్మాగారం ఏర్పాటు చేయనున్నాయి. ఈ ప్రాజెక్టుతో 5,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కలగనుంది. బీజింగ్లో Hangqiu Contracting and Engineering Corporation ప్రధాన కార్యాలయం ఉంది. ఇది చైనా నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్కు అనుబంధంగా పనిచేస్తోంది. దీనికి రసాయన పరిశ్రమల అభివృద్ధిలో 50 సంవత్సరాల చరిత్ర ఉంది. అవగాహన ఒప్పందంపై సంతకం చేసిన మరో Malaysian company Isomeric Holdings gas ఆధారిత పరిశ్రమల ఏర్పాటులో ప్రపంచ ఖ్యాతి గడించింది. ఈ సంస్థలతోనే రాష్ట్రానికి చెందిన సంస్థలు అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి.
For their group, so they want to have a play for here. And regarding their group, so this is a very big scheme.
9 July 1949, which
అంతకుముందు Japan External Trade Organisation JETRO president Yasushi అకాహోషితో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్తో జెట్రోకు మొదట్నుంచి సత్సంబంధాలున్నాయని, గత పర్యటనలు సత్ఫలితాలనిచ్చాయని సీఎం వివరించారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రం 10.99% వృద్ధి రేటు సాధించిందని, 15% లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. నవ్యాంధ్రలో పరిశ్రమలు స్థాపిస్తే 21 రోజుల్లోనే అన్ని అనుమతులు మంజూరు చేస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో 974 కిలోమీటర్ల తీరముందని, విశాఖ, గంగవరం, కాకినాడ, కృష్ణపట్నం లాంటి డీప్ వాటర్ పోర్టులున్నాయని వివరించారు. నిరంతర విద్యుత్ సరఫరా, అపార సహజ వనరులు తమ బలమని వివరించారు. పరిశ్రమల అనుమతులకు సంబంధించి రియల్ టైం మానిటరింగ్ చేస్తున్నామని స్పష్టం చేశారు.
ఆసియా దేశాలకు ఆంధ్రప్రదేశ్ గమ్యస్థానమవుతుందని చంద్రబాబు భరోసా ఇచ్చారు. జెట్రో ప్రెసిడెంట్ యాసుషి అకాహోషి తాము త్వరలో విజయవాడ వస్తామని చంద్రబాబుకు హామీ ఇచ్చారు. జపాన్ కంపెనీల్ని తీసుకొచ్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తానని తెలిపారు.
All of the participants are quite satisfied. I don't know, but the first of all.
280 దేశాలతో పార్సిల్ కార్గో సేవలు కొనసాగిస్తున్నాయన్న United Parcel Services UPS group corporate strategy president John William బ్రీన్తో చంద్రబాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో సరకు రవాణాకు గల అపార అవకాశాల్ని వివరించారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు జీపీఎస్ వ్యవస్థతో అనుసంధానమై ఉన్నాయని, ప్రతి పల్లెకు రాకపోకలు సాగిస్తున్నాయని వారికి స్పష్టం చేశారు. ప్రతి గ్రామానికి పార్సిల్ సర్వీసులు అందించేందుకు ఈ బస్సులు ఉపయోగపడతాయని వివరించారు. విశాఖ, కృష్ణపట్నం ఓడరేవుల్ని కార్గో హబ్లుగా ఏర్పరచుకోవచ్చని సూచించారు. సీఎంతో సమావేశం పట్ల UPS group corporate strategy president John William Breen సంతోషం వ్యక్తం చేశారు. నవ్యాంధ్రలో పెట్టుబడులు పెట్టే అంశాన్ని పరిశీలిస్తామని హామీ ఇచ్చారు.
From Anton Engineering Group, and they have their head office in the steel plant.
పారిశ్రామికవేత్తలతో సమావేశమనంతరం ముఖ్యమంత్రి WEF వేదికగా cities by design not demand, pacing a food system agenda అంశాలపై కీలకోపన్యాసం చేశారు. ప్రపంచ ఆర్థిక వేదిక నిర్వహించే pacing a future of production అనే అంశంపై జరిగే చర్చాగోష్ఠిలోనూ పాల్గొన్నారు.
Very much serious discussion. How they
In order to seek for the possible opportunities we can have with AP.